ఇదిగో ఈ శ్రీరంగ రీతినే నేను చేరుతున్నవి.
ఎందుకమ్మా?
చూడు అమ్మడు, నీ అందానికి, నీ చందానికి, నీ విద్యకు, నీ తెలివికి ఈ ఒక్క రొట్టె కనుక నీ దగ్గర లేకపోతే కోట్లు కోట్లు గడిపోదును.
ఎలాగమ్మా?
అయినా నేను వాడిని అంత చేశాను, వీడిని ఎంత చేశాను కానీ ఒక్క మగాడికైనా ఇంతమంది పెట్టి మతి విరిచేవటి.
అయ్యయ్యో, మందులు మాకులు పెడితే మన ఇంటికి ఎవరు వస్తారే?
అయ్యయ్యో, చచ్చిపోయే మంది కాదే, మన ఇంటికి వచ్చిపోయే మంది.
చచ్చిపోతారమ్మా. మరి మొత్తానికి ఇది పోయే మందే అమ్మా.
వెంట పిక్కాకు చూర్ణమైన ఒక రకమైన మందు ఉంది,
అది మన గుత్తిందివి వేమవరం గ్రామంలో ఇంగ్లీష్ మందుల షాప్లో దొరుకుతుంది ఏమిటి అమ్మా?
అది ఇక్కడ దొరకది.
మరి ఎక్కడ దొరుకుతుంది?
అమ్మ ఇండుగా కరక్కాయ మోదుపు సూదులో ఎండు తిరుగుతుంటారు, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ వెంట పిక్కాకు చూర్ణాన్ని తీసుకొచ్చి మిఠాయింట్లో కానీ సున్నుంట్లో కానీ కలిపి ఒక్క ఉండగాని తినిపించావు.
ఏమవుద్దమ్మా?
ఆ ఉండదని మహానుభావుడు మనం ఇటు చూడమంటే ఇటు చూస్తాడు, ఇటు చూడమంటే ఇటు చూస్తాడు.
ఉండ నరేస్తేనో ఎవరికేసావే?
ఉండన్నారు వేసే నీ ఊళ్ళో ఒక ఆయనకి. అమ్మా, భక్తాంజనేయ స్వీట్ స్టాల్, అదే
రాంబాబు గారికి వేసావా?
లంకపల్లి రాంబాబు గారికి వేసారే జైరామ్ స్వీట్ స్టాల్.
వేసావు, అందుకే ఇంత. అవునమ్మా.
అమ్మడు, ఆ ఉండ మహిమ ఆయన వేళ స్వీట్ స్టాల్ తీసేది అదిగో నా గురించి వచ్చి కూర్చున్నాడు, మానేశాడు.
ఏం చేశాడు? వ్యాపారం మానేశాడు అంటావు.
ఇంక రెండుండ్లుగా వేసామనుకో ఇంక స్వీట్ స్టాల్ ఎవరికైనా అద్దెకి ఇచ్చేసి మన వెనకాల వచ్చేస్తా.
ఏమవుద్దమ్మా? వద్దులేవే అమ్మా, ఉండతో ఆపే అమ్మా.
అమ్మడు, నీళ్లల్లో ఉంటూ నీళ్ళంటూ తాము నాకును, మన్నులో తిరుగుతూ మన్నంటే కుమారు మన కులానికి గురువులి.
ఆహా,
విటుల వలపు మనకు అంటకుండా వారికి మనపై వలపు కలిగించిన వేశ్య ధర్మం చూడు.
చెప్పమ్మా.
విత్తమున్నంత వరకు వీటిని మనము కోరి నెత్తిపైకెక్కించుకొనగా వలయు. ఇత్తముడిగిన తోడన్నీ బిడియముడిగి చేయని కుక్క నవ్వుల బయటకు నెట్ట వలయు.
బిడియముడిగి.
అమ్మడు, డబ్బును సేపు కూడా వెళ్ళి మనం బాబుగారు మీరు ఇందులో ఉన్నారండి, బాబుగారు మీరు చందులా ఉన్నారంటూ నెత్తి మీదకి ఎక్కించారు.
అమ్మా. ఆహా, మరి డబ్బులు అయిపోతేను?
అసలు డబ్బు అయిపోయిన తర్వాత వీళ్ళతో మనకి పని ఉంది. పెద్ద మీద కుక్కలు కూడా ఛే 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 అంటూ తరుము కూడా ఒక్క ముండా కొడుకుని.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసావేమిటి అమ్మా?
ఏమిటి ఏమిటమ్మా నా కాలంలోనా, నా చిన్నతనంలోనా నేను ఎన్ని కొంపలా అర్పిస్తున్నా, ఎన్ని కాపురాల్లో చిచ్చు పెట్టేశాను.
అవునే, అవునమ్మా. అమ్మా అయ్య బాబోయ్.
అమ్మడు, రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్లోను చాలా మంది సిత్తుగా ప్లాస్టిక్ సీసాలు ఎదుర్కొంటారు సార్.
అవునమ్మా, యానంలో చాలా మందిని చూశాను నేను. ఎవరే వాళ్ళు?
వాళ్ళంతా ఒకప్పుడు జమీందారులే, మన ఇంటికి వచ్చారు ముండాకులు అలా తయారయ్యారు.
మరి ఇప్పుడు ఎందుకు అలా అయిపోయారు? నీ పుణ్యమా తల్లి?
అసలు నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో ఈ కూర్చున్న మగవాళ్ళలో ఏ ఒక్క మగాడినైనా అసలు ఇంటి దగ్గర వాళ్ళ భార్యలతో కాపురం చేయించారు.
మరేం చేయించావు?
సంక్రాంతి జంగాల్లో మన ఇంటి చుట్టూ గిర్గిర్ర అంటూ పొంగరు తిప్పినప్పుడు తిప్పాను.
తిప్పే ఉంటావు.
నా వయసులో ఈ మగాళ్ళంతా మన ఇంటికి గొర్రెల మంది నా
బాబోయ్
పర్రమంటూ బయటికి పోయేవారు.
అయ్యి బాబోయ్,
రోజుకు 4 మంచాలు సిద్ధం చేసి ఉంచేదాన్ని.
ఉన్నది నువ్వు ఒక్కదానివి, నీకెందుకే 4 మంచాలు?
అవును మరి, ఆయనే ఉంటే తెల్లసరి పనే ఉందని మంచాల గురించి నీకు తెలిస్తే నాకే
మరే కాదమ్మా, ఉన్నది ఒక్కదాని పడుకోవడానికి ఒక మంచం సరిపోదేమిటే నీకు?
పడుకోవడానికి అయితే ఒక చాలులేవే.
మరి డబ్బులు పెట్టుబడి పెట్టాలి.
అసలు ఇప్పుడు వ్యాపారం చేయాలంటే ఏం కావాలి? అవును కదా, మన వ్యాపారాలకి మంచాలు కావాలి.
అవును. అయ్యి బాబాయ్,
వచ్చేవాడు వస్తుంటే పోయేవాడు పోతుంటే వీధి గుమ్మాలు రావడం, దొడ్డి గుమ్మాలు పోవడం. అయినా ఎంతమంది వస్తే వద్దనని వచ్చిన వాడిని వచ్చినట్టే బాగా వేడెక్కించి చక్కగా ఆడించేసేదాన్ని.
అబ్బా
అమ్మడు, నా చిన్నతనంలో చేసిన ముద్దు ముచ్చటలు చెప్తాను.
చెప్పమ్మా.
కడులోబి అయినను కరగించి క్షణములో కొసరి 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 వందలు వేలు గుంచినా.
జడుచుకోవడేమిటి? ఉన్నట్టుండి పులంటే భయపడి చస్తేను.
చాలే ఊరుకోవే, పులంటే తెలుసుకున్నావా?
మరి
బంగారం, అడవుల్లో తిరిగే పుల్లు ఇక్కడికి ఎందుకు వస్తాయి?
మరి నువ్వు చెప్పే పుల్లు ఏమిటమ్మా?
పుల్లంటే మామూలు పులు కాదు. నా గురించి ఆ రోజుల్లో పుల్లు అంటే వాళ్ళు వచ్చేవారు.
పులి లాంటి మగవారా?
ఎలాంటి వారు వచ్చారు తెలుసా?
ఎలాంటి వారు?
రాజులు వచ్చేవారు, రారాజులు వచ్చేవారు, యాక్టర్లు వచ్చేవారు, డాక్టర్లు వచ్చేవారు, లీడర్లు వచ్చేవారు, ప్లేడర్లు వచ్చేవారు, ఓనర్లు వచ్చేవారు, క్లీనర్లు వచ్చేవారు. ఒక్కరేమిటి, రాజారాజ మొదలుకొని రాజమండ్రి సెంట్రల్ జైలుకి విడుదలైన ఖైదీల వరకు. అమ్మడు చెప్తే నమ్మగాని నేనంటే పడి చచ్చేవారేముండాలి తెలుసునా?
నమ్ముతానులే చెప్పు. అందరూ సరేలేవే, ఈ రాజమండ్రి సెంట్రల్ జైలు ఖైదీల దగ్గర ఏముంటుందో చేతులు నలుపుకునే మట్టి తప్ప.
అయ్యయ్యో, నీకు తెలియదే విషయం.
ఏమిటది?
అమ్మడు, వాళ్ళు జైల్లో పనిచేస్తున్నంతకాలం పనులు చేయించారు కదా, దానికి వెలగట్టి వాళ్ళు విడుదల వెళ్ళేటప్పుడు డబ్బులు ఇస్తారు.
అవును, ఇస్తారేమో.
మరి ఇంతకాలం జైల్లో వాళ్ళు శిక్ష అనిపించారు కదా, ఇడిచిపెట్టిన ఇంటికి పోయి పెళ్ళాన్ని పిల్లల్ని చూడాలా?
వాళ్ళనే చూడాలి, మరి ఎవరిని చూస్తారు మరి?
చూసేవారంటే ఆ డబ్బులు పుట్టుకుని తిన్నగా మన ఇంటికి వచ్చేసేవారే. శ్రీహరి బాగున్నావా, శ్రీహరి బాగున్నావా, శ్రీహరి బాగున్నావా అంటూ మన గది చుట్టూ ప్రదక్షించి ఆ డబ్బులన్నీ మనకి సమర్పించేవారు.
ఆ డబ్బు కూడా వదలలేదేమిటి అమ్మా?
అసలు ఎవరి దగ్గర ఏది పైసా ఉండదు. పులి వంటి వాడైనా ఒక పూటలో కుక్కను గావించి వాకిట కట్టినాను. కోటేశ్వరుడైన గుమ్మములో కాలిన పకీరును చేసి విడచినాను.
అంతే.
పరమనైష్టికుడైన పడదోసి నోటను పెట్టి.
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అయిపోయినాయా? ఇంకా ఉన్నాయే బొమ్మ.
ఇప్పటికి ఇవే గుర్తున్నాయా అమ్మా? వాళ్ళ స్వీట్ స్టాల్లో ఇవే ఉన్నాయమ్మా మొత్తం.
అస్సలు డబ్బులు ఇలువ తెలియకుండా పోయిందట నీకు.
రాంబాబు గారి స్వీట్ స్టాల్లో ఇవన్నీ.
రాంబాబు గారు స్వీట్ స్టాల్లో ఎన్ని ఉన్నాయో పర్లేదు కానీ అసలు డబ్బులు ఇలువ తెలియకుండా పోయిందట.
ఏమ్మా?
అసలు ఇవన్నీ మనం పెట్టాలంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుందో తెలుసా?
అవును,
డబ్బులు ఖర్చు లేనిది ఎన్ని తిన్నా షుగరు జబ్బు రానిది నేను పెట్టాని.
అబ్బా, ఏమిటది?
ఎంగిలి అమ్మడు నా ఎంగిలి తినిపించినాను.
ఛీ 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 ఛీ, ఎంగిలి తినిపించడం అంటే పాపం అమ్మా.
పాపమా చాలు ఊరికవే. నా ఎంగిలి గురించి ఎంతమంది పడి తెచ్చేవారే. అయినా బాగుంది ఆ ఎంగిలికి కాపట్ల కప్పులకి తేడా ఉంది. అసలు నువ్వు అనాలి కానీ నీ ఎంగిలి తినడానికి ఎంతమంది సిద్ధంగా లేరు.
వద్దులేమ్మా,
పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించి పైకము ఒట్టిపోయినంతని కంతుడైనా ఒకంత నెనరు చూపగా బెడబట్టి గెంటినాను. ఇలా లక్షణాలు కొన్ని నేర్చుకో బాగుపడతావు.
నేర్చుకుంటానులేమ్మా. ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే అమ్మా?
అదేనమ్మా నా జీవితంలో చేసిన పెద్ద పాడు పని పొరపాటు.
ఏమిటది?
నాకు ఒకప్పుడు ఒక మహాపిసులు కొట్టి ఆయన తగులుకున్నాడు.
ఇంతమంది మధ్యలో ఈయనెవరంట?
పచ్చి పులుసు పరంధామయ్య గారని సంతగాడు వచ్చేసేవాడే మహానుభావుడు.
వచ్చి
తెల్లవారు కూడా ఒకటే మాటలు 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 మాటలు, అస్సలు బయటికి తీసేవాడు కాదే.
మరి నోట్లు
అప్పుడప్పుడు జేబులు చేపెట్టేవాడే.
ఏమన్నా ఇచ్చేవాడా?
ఎవరా తీస్తాడేమో అలా చూసేదాన్ని.
ఆశ.
అరగంట గోక్కుని ఒట్టు చేయి బయటికి తీసేవాడు.
చీ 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 చీ.
ఇంక ఈయన దగ్గర నుంచి డబ్బులు ఎలా సంపాదించాలని ఆలోచించగా ఆలోచించగా నాకు ఉపాయం తట్టింది.
ఏమిటమ్మా ఉపాయం?
కాస్త త్రాగుడు అలవాటు చేస్తే ఆ త్రాగిన మైకులో ఇస్తాడనుకున్నాను.
మరి ఆయన తాగాడా?
మహాఘటుకుడే. ఓ రోజు ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
శ్రీహరి, నువ్వు కూడా నా ప్రక్కన కూర్చొని తాగకపోతే నాకు తాగబుద్ది కాదు, నువ్వు కూడా నా పక్కన కూర్చొని తాగితేనే నేను తాగుతానన్నాడు.
మరి నీకు అలవాట్లేదు కదా.
అలవాటు లేదని ఊరుకుంటే డబ్బులు ఎలా వస్తాయి? అవసరం అంది, అవకాశం అయింది.
అవును.
పైగా ఈ తాగే వాళ్ళతో చిక్కేంటి తెలుసా?
ఏంటమ్మా?
డబ్బు లేకపోతే నిన్నో నన్ను అప్పు చేసి తాగుతారు, జత లేకుండా తాగరే ఉండకూడదు.
అయ్య బాబాయ్,
అమ్మడు ఆయన ఒక అర గ్లాస్ వేసుకునేవాడు, నేను ఆయన కోసం ఒక గ్లాస్ వేసుకునేదాన్ని.
నువ్వు అలవాట్లేందా? నువ్వు గ్లాస్ తాగేవా, ఉన్నావా, పడిపోయావమ్మా?
అమ్మడు ఎరగనోడికి ఆకాశే మరణం అన్నారే. ఆయన ఒక గ్లాస్ వేసుకునేవాడు, నేను 2 గ్లాసులు లాగించేసేదాన్ని.
నువ్వు? అయ్యయ్యో,
ఆయన తప్పనిసరి వేసుకునేవాడు, నేను ఫుల్ బాటిల్ పట్టించేదాన్ని.
మరి నువ్వు? అబ్బో,
మన గదిలో బర్మా పట్టమని ఉంది కదా,
ఉందలేవి అమ్మమ్మ డొక్కు మంచి ఎప్పుడు చూసినా కిర్రు కర్రు కిర్రు కర్రు అంటా ఉంటుంది అది.
కిర్రు కర్రు కిర్రు కర్రు అంటుందా. అమ్మడు నన్ను ఏమైనా ఓర్చుకుంటాను కానీ ఆ మంచాన్ని ఏమన్నంటే తట్టుకోలేను.
ఏమిటే బాబు మంచానికి నీకు అంత పెద్ద లింకు?
అది మనకు ఖర్చొచ్చిన మంచమే.
ఎలాగా?
నేను నువ్వు, మా అమ్మ మీ అమ్మ, మా అమ్మమ్మ మీ అమ్మమ్మ, అందరూ దానిలో పుట్టిన వాళ్ళేనే.
అవునా?
ఆ దాని మీద కూర్చుని ఆయన నేను కూడా నువ్వేసుకో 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 నువ్వేసుకో
అదేమిటి అప్పుడెప్పుడో దాయితే ఇప్పుడెక్కేసింది నీ కైపు.
ఆయన సామాన్యుడంటే అసలు తెల్లవాళ్ళు పడుకునేవాడు, నేను పడుకునేవాడు.
అమ్మా
ఇలా 6 నెలలు జరిగింది. ముండా కొడుకు రావడం మానేశాడు.
పోతే పోయాడులేవే.
ఆ పోతే పోయేలేవే, చేసుకునే అలవాట్లు ఎక్కడ పోతాయి?
అవి పోవు.
అందువల్ల సంపాదించిన సారాతలు నల్ల మందికి అయిపోయింది, ఇంకేం మిగలలేదు.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం ఒకటి కదమ్మా.
ఏంటమ్మా కూడు గుబ్బడా ఉంటుందని శాపమా?
అవునమ్మా, మన పెద్దవాళ్ళు ఎవరు అనుకుంటుంటే విన్నానమ్మా.
ఎవరే అన్నారు? ఆ వనజాక్ష, మీనాక్ష, పుష్ప, పూబోన వసు ఉండలారా, మీ కాపురాలు కూలిపోను, మీకు నాశనం.
అబ్బా అమ్మా, అయ్యయ్యయ్యయ్యో, వాళ్ళని ఎందుకే తిడతావు? మన పెద్దవాళ్ళే ఎవరో అంటుంటే విన్నాను.
అమ్మడు ఇప్పుడు ఆ శాపాన్ని పట్టింది.
ఏ
పూర్వ బిడ్డలు వయసు మళ్ళీ వారికంతను వాడిపోయిన పువ్వులు అని చూస్తారు.
మరి ఇప్పటి వారు
మరి ఇప్పుడు కుర్రాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా?
ఏం చేస్తున్నారు?
బొట్టు కిందకి చీరకెట్టిన ఆడదాని బొమ్మ చూస్తే చాలు సొంగలు కార్చుకుంటూ మూర్చపోతున్నారు.
అంతేనా?
అందువల్ల ఇప్పుడు ఆ శాపాన్ని పడుతుంది. కానీ ఆ నమ్మకుడి, ఆ అంకుపక్షి, ఆ పీనుగా, ఆ భవాని శంకరంగాడేడి
ఎవరు? ఎవరే? ఎవరమ్మా? అయ్యో
ఎంత మెల్లి తిరిగిపోతున్నారు. ఇంతకీ ఏడేవాడు?
అమ్మా, ఏమిటనమ్మా ఆయన పేరు వింటే ఒళ్ళంతా జివ్వుమంటుందమ్మా. జివ్వుమని కొండగాలి కత్తిలా గుచ్చుతుంటే తీయని వేడుక మొదలైందిలే. నీవే నా ప్రేయసివే, నీవే నా అందుకు ప్రేమ లేఖ.
ఏమిటమ్మా
ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారట. అందుకే వెళ్ళి ఉన్నాడమ్మా.
వాగ్దానం చేసేసాడు, నువ్వు నమ్మేశావు.
చేశాడు, నమ్మా.
అసలు వీడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్పు పెడతారండి.
ఏమ్మా
ఈ ఉత్సవ కమిటీ పెద్దలు ఎంత మంచివారే.
ఏం చేశారేంటి?
వీడు అప్పులు పాలైపోయాడని బ్యాంకులో లోన్ ఇప్పించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పక్కన సైకిల్ షాప్ పెట్టించారులేవే.
పోనీలేవే, ఏదో రకంగా బ్రతుకుతాడు.
వాళ్ళు అలాగే అనుకున్నారు, 4 సైకిల్ గాలి కొట్టి ప్యాచ్ బతుకుతాడని. దరిద్రుడు ఎవరు మాత్రం బాగు చేస్తారే?
ఏమైందంట?
అదృష్టం అందరూ ఎక్కిస్తారంటే బుద్ధి బురదలోకి దింపిందండి.
ఏమైంది?
పాత అప్పులలో ఊరుకుంటారంటే వీటి సైకిల్ షాప్ పెట్టడం చూశారు, వాళ్ళ సైకిల్ అన్నీ పట్టుకెళ్ళి దొడ్లో వాడు
ఏం చేశారేమిటి? అయ్యో, మరి శంకరం గారికి ఏమిటమ్మా మిగిలింది?
తుప్పడిపోయిన పంపు ఒకటి ఉంది.
ఆ తుప్పటి పైన పంపుతో మనం ఏం చేసుకోవాలి?
ఏం చేసుకుంటావా? ఖాళీగా ఉంటాడు కదా, నువ్వు నేను కలిపి డబ్బు చేద్దాం అనుకో, నీ కాసేపు నా కాసేపు, నీ కాసేపు నా కాసేపు, తుస్సు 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 ఉండగలిగితే ఆ గాలి ఉండకూడదు, ఇంకేమీ లేదు. అయినా పదవి పోయిన రాజకీయ నాయకునికి, పళ్ళు ఓడిపోయిన వేసమాతకు, పరపతి పట్టుకున్న పాపరమండలి సమాధిలో విలువలేదు.
అవును మా ఎవరమ్మా?
అమ్మడు మనం ఎవరమే
వెలచర్లు.
మరి ఇన్ని దినములు ఒక్క మొగునితో సరసం ఏమిటని వాళ్ళ జనులకు విట్టల పైన వాళ్ళ పుల్లు తగునా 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 దినమునకు దానిక వెట్టని తోడగ వల్లద వల్లదా వెల్ల చెరువులకు విట్టల పైన వలపులు తగున తలుకులు పెలుకులు కొలుకులు తగుమా తలుకులు పెలుకులు కొలుకులు తగుమా కక్కంటూ తారవలే కనుసైగా చేయవలే కక్కంటూ తారవలే కనుసైగా చేయవలే వెలచెరులకు వెటల పైన వలపులు తగున తగున వెలచెరులకు వెటుల పైన వలపులు తగు.
నిజమే.
అమ్మడు, సంస్కారం లేని చదువు, దేవుళ్ళు లేని దేవాలయం, దీపం లేని ఇల్లు, డబ్బు లేని మనిషి నిరుపయోగమే. వాడు ఒట్టిపోయిన గుడ్లాంటి వాడు, వాడితో మనకు పని ఉందమ్మా. ఇంతటితో వాడు సాగనంపవే.
అలాగే లేవే.
చెప్పలేకపోతే నీకు మొహమాటం అయితే వాడిని నాకు విడిచిపెట్టవే. మొన్న నాకు క్షణంలో
అమ్మా నీ సత్తా నేను ఎరుగుదును లేవే, రేపో మాపో నేనే చెప్పేది, నువ్వు ఊరకుండవే.
నిజంగా పంపిస్తావా?
నిజంగా చెప్తా.
ఏది ఒట్టు?
ఇదిగో పట్టు.
అమ్మడు, అయితే నువ్వు ఆడుతూ పాడుతూ ఉండవే, లోపల మొక్కలు నీళ్ళు పోసి వస్తాను.
లా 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 విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేదం మరులూగే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం జతగోరే భ్రమలమై పరువాల వాహిని ప్రవహించేవని పులకించ కామిని ప్రభవించేవని మారుడై సుకుమారుడై జతగూడె మాయగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
అమ్ముడు, నీతో మాట చెప్తాను మర్చిపోయానే.
ఏమిటమ్మా?
మొన్న మనం బజార్లోకి వెళ్ళినప్పుడు నీకు ఒక ఆయన చూపించాను చూసా, సుబ్బారావు గారని.
ఆ చూశానమ్మా.
ఆయన మన వీధిని 3-4 సార్లు తారులాడాడు ఈరోజు.
ఏం మాయదారు రోగం వచ్చి మన మీదకి వచ్చాడే అమ్మా?
అది మాయ రోగం కాదు, వలపు రోగమే. వలపు రోగంబు పుట్టని వాడు అమ్మడు, వలపు రోగంబు పుట్టని వాడు సానివాడకే రాడు.
అమ్మా వచ్చాడే అనుకో,
వచ్చబో వారి ఇంట వంక కన్నెత్తి చూడడు, ఎవడు చూతును.
మరి చూస్తేనో?
అమ్మడు, వాడు మన ఇంట పంటకు వాడు సుమి వచ్చిన వాడు పెద్దమ్మాయి, మన పంటకు వాడే పెద్దమ్మాయి.
అమ్మా
వచ్చిన వాడు పెద్దమ్మాయి, పంటకు వాడే పెద్దమ్మాయి. వచ్చిన వాడు పెద్దమ్మాయి, పంటకు వాడే పెద్దమ్మాయి. వచ్చిన వాడు పంటకు వాడే పెద్దమ్మాయి, వచ్చినవాడు పెద్దమ్మాయి, పంటకు వాడే పెద్దమ్మాయి. లాలే లాలే లలా లలా, లాలే లాలే లలా లలా, లాలే లాలే లలా లలా, లాలే లాలే లలా లలా. అమ్మడు, అంతేకాదు, ఈ మధ్యన వాళ్ళ నాన్నగారు తెలియకుండా కొట్లోంచి వేలు వేలు తెచ్చుకొచ్చుకుంటున్నాడు. ఎంత చేయాలా? ఈ మధ్య నా గుడిసెలో పుట్టుమండ, దాని పేరేం పేరు మర్చిపోయి, దానికి బట్టి నడమంత్రపు సిరి అంతయు ఇతని వల్లనేటి అమ్మి, ఇతని వల్లనేటి.
రంగనాయకి. అమ్మా ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవంత రంగు చేశానమ్మా.
అవునే, రుచి తగిలిందన్నమాట.
ఈ దారులదంతా దాని ఫలితమే. అరగంటలో 6 కాసులు అర్పించినాడే.
అమ్మ బాబోయ్, ఏమీ చూడకుండానే ఏమీ జరగకుండానే అరగంటలో 6 కాసులు ఇచ్చాడంటే ఇంకా అసలు చూసాడంటే
ఏమిటది?
అమ్మడు, నీ ఏసీ గది అది చూసాడంటే మన ఇంటికి వచ్చి ఇంకెన్ని కాసులు ఇస్తాడని.
అవును
అమ్మడు, మరి మేళాల ప్రయోజనం చూసావా?
అవునమ్మా.
అమ్మడు, మేళం అనేది వేసుకు ఒక పెద్ద అద్భుతమైన వరమే. ఎట్లందువా?
ఎట్లు?
ఊరూరు తిరుగుతూ 10 మంది కింటా పడవచ్చు, మాటలు కలుపుతూ సీరకొంగు తగిలించి వాళ్ళ మోహాన్ని రేపెక్కించి ఉంచుకున్న వాడికి తెలియకుండా కొత్త వీటిని రప్పించుకుని 2 చేతుల డబ్బు సంపాదించుకొచ్చాయి.
అవును. అబ్బా నిజమేనమ్మా.
అంతేకాదు, ఇంకా తెలివితేటలుంటే ఆ దేవుణ్ణైనా సరే మన ఇంటి వెనకాల కుక్కలు తిప్పుకొచ్చడంలో సందేహం లేదే.
ఏమిటో? అమ్మమ్మమ్మమ్మ, కృష్ణ కృష్ణ.
అమ్మడు, కృష్ణ లేదు రామా లేదు, డబ్బు కావాలి.
అమ్మా
మనం ఎంత సంపాదించినను చక్రవర్తి ప్రాపకం మనకు వచ్చినను మేళాల మానద్దని మొత్తుకునేది ఎందుకే?
మానద్దులేమ్మా.
ఈసారి నీకు తెలియజేస్తాను.
అతను మన ఈతకు వచ్చినప్పుడు తెలియజేస్తాడు. చక్కగా ముస్తాబయ్యి వీధి గుమ్మం నుంచి ఒక్కసారి కనిపించవే.
అమ్మా, ఏ మాట కామాట చెప్పుకోవాలి, నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నుంచో ఈ గుత్తిందివి వేమవరం చుట్టుపక్కల మొత్తం తళుక్కు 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 అని బాగా కనబడతావు.
నేను కనిపించాలా?
అవును, నువ్వే.
నేను ఏముంది నా దగ్గర? కొత్తగా ప్రింట్ చేసిన పుస్తకాలు నువ్వు ఉన్నావు, అట్టూరు పేజీలు తిరిగిన పుస్తకాలు నేనున్నాను. ఏముంది నా దగ్గర? పైన పటారం లోన లటారం, పైన పటారం లోన లటారం, లోన లటారం పైన పటారం. ఎక్కడ జావ గారిపోయాని.
అమ్మో అమ్మో అమ్మో.
అసలు నీ వయసుగా నాకుంటేనా అసలు ఏస్తున్నాను అలా నిలబడి ఇచ్చేదాన్నా?
ఏం చేసేదానివో?
వాత్సాయన కామసూత్రాలు వాళ్ళు వేస్తూ మన పడకిచ్చిన ప్రదక్షిణ ఏం చేసేదాన్ని?
ఆయన మామూలుగానే తినగా నిలబడ్డం, ఇంక నువ్వు అవన్నీ నేర్పితే పైన పైన గాల్లో తిరుగుతాడు, భూమి మీద అసలు నడవడం. ఇంట్లో ఉన్నాను కదా అని.
అమ్మడు ఇంట్లో ఉన్నా సరే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనల్ని అలా అత్తుకోగాని బూతుకు తెక్కాల మెత్తగా ఉండే బట్టలు, పైగా ఎర్ర పట్టు చీర కట్టుకోవాలి.
అమ్మా ఎర్ర పట్టు చీర ఏముంది ఎరుపులో?
అవునే, ఎంత కొమ్ములు తిరిగిన మగాడైనా సరే ఆ ఎరుపు చూస్తే ఇట్టే ఇరుకు బాసు.
అబ్బా
అమ్మడు ఈరోజు చక్కగా ఈశ్వరగారు అన్ని తాజా పూలు తెచ్చాడు మహానుభావుడు.
బాగా. అవునవునవునవును.
జడకుచ్చులు వేసుకున్నావు, అసలు అన్ని బిళ్ళలు వేసుకున్నా ఆ బిళ్ళేది?
ఏ ఏ బిళ్ళమ్మా?
ఇదే నీతో వచ్చిన చిక్కు. బిళ్ళేసుకోలేదంటే నాకెక్కడ బిళ్ళ, నాకెప్పుడు చేయించా బిళ్ళ అంటావు.
అవును.
నీకు లేకపోతే నాకు లేదంటే అంటారా?
అయ్య బాబాయ్, బిళ్ళ అని బిగుసుకుపోయింది. అమ్మా ఏమిటే బిళ్ళ అన్నావు బిగుసుకుపోయావు?
బిళ్ళనగానే ఆయన జ్ఞాపకొచ్చాడే తల్లి.
ఎవరైనా?
ఇండుగులు రాంబాబు గారు చేయించి పెట్టాడు నాకు ఆ బిళ్ళ.
ఆహా, నీకు రాంబాబు గారు బిళ్ళలు కూడా చేయించి పెడుతున్నాడా?
అయ్యో, ఇండుగులు రాంబాబు గారు ఎంత గొప్పగా చేయించాడు అనుకున్నావు?
ఎలా చేయించాడు ఏమిటి?
చుట్టూతో రెండు వరుసలు తెల్లబళ్ళు పెట్టించాడు, మధ్యలో ఎర్ర పడ బిగించాడు.
అబ్బా
ఆ రోజుల్లో నేను ఆ బిళ్ళలో తీశాను, దాని కాంతి చక్ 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 అంటూ ఢాలు అనేది.
బా.
ఆ రోజుల్లో నేను వాలు జడ మీద ఆ బిళ్ళ వేసుకుని నాట్యం చేస్తుంటే దాని కాంతి ఎవరి మీద అయితే పడిందో వాడు తెల్లారి జరిగి మనకన్నా ముందు మన వాకిట్లో ఉండేవాడే.
కనీసం ఒక 100 మంది అన్నా వచ్చి ఉంటారు. 100 మంది మీద పడద్దా కాంతి?
నీవు ఆ బిళ్ళ వేసుకుని ఈ గుర్తుంది వ్యాపార కుర్రాలకి ఎలా కనిపించాలి తెలుసా?
ఎలా కనిపించను?
తక్కుతో తల్లుక్కు మన్నుతోను తారవలయం, నగుతూ వాతూపులెడదను నాటవలయం, దగ్గి సకలించి వెతుకుతూ తగ్గవలయం. ఏదో ఒకసారి తగ్గి చూపించాడు. అది దగ్గ అది అదిగో అందుకనే మరి ఆయన లేచి వెళ్ళిపోతున్నాడు. ఆయన అమలాపురం నుంచి వచ్చాడు లైటింగ్ రమణ గారు.
ఎవరైనా ఎందుకు వెళ్ళిపోతాడు?
నిన్ను చూద్దామని వచ్చాడు, నువ్వు అలా దగ్గుతున్నావు, ఈ చింతామణికి ఏ కొత్త రోగం ఉందో అని
ఛీ, చాలే ఊరుక, నువ్వే కదా దగ్గమన్నావు.
దగ్గడం అంటే ఎందుకు అలాగా?
మరి ఎలాగా?
ఈసారి మళ్ళీ ఎప్పుడైనా నేను దగ్గమన్నా అనుకో, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి.
అడక్క.
అసలు దగ్గడం ఎందుకో తెలుసా?
ఎందుకట?
మన వీధిని చాలా మంది వస్తూ పోతుంటారు కదా, అందులో మన గురించి వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసుకోవడం కోసం చక్కగా ముస్తాబై దగ్గాలి.
బా, దగ్గితే మన కోసం వచ్చేవాళ్ళు ఎవరో మనకెలా తెలుస్తుందమ్మా?
తెలీదా?
ఆహా, చూపు.
నేను దగ్గి చూపిస్తున్నాను చూడు.
అంటే అర్థం ఏమిటో?
అలా దగ్గామనుకో మన గురించి వచ్చిన వాడైతే టక్కన ఆగిపోతాడు.
ఆగిపోయి
రెండు జేబుల్లో రెండు చేతులు పెట్టుకుంటాడు.
పెట్టుకుని ఆహా,
అది ఫ్యాషన్ అనమాట. వాడు దగ్గర మొదలెడతాడు.
దీనికి అర్థం ఏమిటి?
అంటే నేను మీకోసం వచ్చాను, నా రెండు జేబులు డబ్బులు ఉన్నాయని మనకి చెప్పడం అనమాట.
అబ్బో, ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఈసారి మళ్ళీ మనం తగ్గాలి.
ఎలాగా?
ఇలా నిలబడాలి. చూస్తున్నావా?
చూస్తున్నాను.
పై పెదాన్ని కింద పెద్ద గట్టిగా నొక్కి పెడతా.
దగ్గావు సరే బాగానే ఉంది, మళ్ళీ కన్ను ఎందుకు టక్కా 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 అని కొడుతున్నా?
దానికి ఇది జత చేస్తేనే అందం.
దీనికి అర్థం ఏమిటి ఇంతకీ?
మా గురించి వచ్చానంటున్నా, రెండు జేబులు డబ్బులు ఉన్నాయంటున్నా, ఆలస్యం ముండా కొడక వచ్చాను.
అయ్యో అమ్మా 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 అమ్మా, ఒకవేళ అప్పటికి రాలేదనుకో, అప్పుడేం చేయాలి?
ఏమిటి? ఇప్పుడే మనం వెళ్ళయాలి తెలితే మన జల్లో పువ్వులు ఉన్నాయి కదా, ఓ పువ్వు తీసి అలా వెనక్కి పడేయాలి.
ఏంటవి? ఉన్నాయి కదా, పువ్వు వెనక్కేస్తే ఏమిటి అర్థం?
వీధుగుముంటూ రావడానికి భయపడుతున్నట్టున్నావు, నీకేం భయం లేదు, దొడ్డు తలుపులు తీసిన ఎలా వచ్చాయని చెప్పడం అనమాట.
అయ్యో బాబోయ్,
విఠుల నాకర్షణము చేయు కిటుకులివియే, తక్కు చేతును తార్లాడుతుండవలే, తక్కు చేతును తార్లాడుతుండవలే, తక్కు చేతును తార్లాడుతుండవలే, తక్కు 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 చేతును తార్లాడుతుండ. చల్లాయన బజారు పంపాను పాలు తెమ్మని, ఇప్పుడు ఇంకా రాలేదటేముండా.
తీర్థంలోకి వెళ్ళిపోయింది. ఎక్కడికో జీళ్ళు ఖర్జూరాలు కొరుక్కుంటుందేమో చూడు.
ఏమే బొమ్మ, అమ్మ బొమ్మ అని పిలిస్తే రావచ్చు కదండి. ఇక్కడ ఏ బాబాయ్ లేడు. అక్కయ్య నేను చెమ్మ చెక్క చారడేసి మొగ్గను ఆడుకుంటున్నాను అంతే.